Hi friends, welcome to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికైతే ముందుగా హ్యాపీ హనుమాన్ జయంతి. ఈసారి హనుమాన్ జయంతిని మేము సూపర్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. మేము ఎలా జరుపుకున్నామో, ఎక్కడికి వెళ్ళామో మీరు చూడాలనుకుంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మా ఊరి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే మేమైతే వెళ్ళామండి. అక్కడ బయటనే టెంకాయ అయితే కొట్టేసి లోపలికి వెళ్ళాలి. నేనైతే చూడండి ఫ్రెండ్స్, నేనే టెంపుల్ చుట్టూ రౌండ్ అయితే తిరిగేసి టెంకాయ అయితే కొట్టేశాను. ఫైనల్గా నమస్కారం కూడా చేసుకున్నానండి. బయట వచ్చేసి ధ్వజస్తంభం అయితే ఉంది, అక్కడే టెంకాయ కొట్టేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే మా పిన్ని ఇంకా నానమ్మ కూడా టెంకాయ అయితే కొడుతూ ఉన్నారండి. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరికి దగ్గరలోనే ఉంటుందండి. కాబట్టి చాలా దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేము చక్కగా ఎవ్రీ ఇయర్ ఇక్కడ టెంపుల్కే వెళ్తామండి. ఇంకా ఈ ఇయర్ కూడా వచ్చేసాం. అక్కడ అప్పుడే మేము టెంకాయ కొట్టేసి బనానా పెట్టాము. ఒక మంకీ అయితే వచ్చేసి తీసుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఎక్కువ అండి. ఇంకా ఫైనల్గా లోపలికైతే వెళ్తున్నాము టెంకాయ కొట్టేసి. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుందండి టెంపుల్. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ టెంపుల్ అయితే ఉందండి. ఇక్కడ ఫ్రంట్లో పెట్టిన విగ్రహం వచ్చేసి ఈ హనుమాన్ జయంతి అయిపోయిన థర్డ్ డే ఊరంతా ఊరేగిస్తారండి. అందుకనేసి అక్కడ ఫ్రంట్లో అయితే పెట్టేశారు విగ్రహంని. ఇంకా మా పిల్లలు ఇద్దరికి అయితే అక్కడ నిల్చోమనేసి అయితే చెప్పాను. మా పాప అయితే అసలు దాన్ని పట్టుకోవడం, పీకడం చాలా అల్లరి చేసింది. సరేలే అన్నట్టుగా అలా వీడియో తీశాను. ఫైనల్గా నేను కూడా సెల్ఫీ మోడ్లో చూపిస్తున్నాను. మా అక్క వాళ్ళ పిల్లలిద్దరూ క్యూట్ బేబీస్ అన్నమాట. ఆల్రెడీ ఈ మధ్య వీడియోస్లో ఆ క్యూట్ బేబీ కనిపిస్తుంది కదా, ఎవరో కాదండి, మా సిస్టర్ వాళ్ళ పాపే తను కూడా. ఇంక ఇక్కడైతే నేను కూడా వెళ్ళేసి నమస్కారం అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ చాలా రష్ అయిపోతుంది అనేసి ఫస్టే నేను ఇలా కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నానండి ఇక్కడ లోపల. ఇంకా మేము బయటికి వచ్చిన తర్వాత చాలా మంది అయితే వచ్చేసారు. ఇంకా అయిపోయింది. ఇంకొంచెం లోపలికైతే వెళ్ళాలి, వెళ్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి వచ్చేసి శిల అండి. శిలకి అలా పైన డెకరేట్ అయితే చేశారు. అసలు రాతి శిల ఎప్పటి నుంచో ఇక్కడైతే వెలిసిందంట. నేను కాదండి, మా అక్క వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు జస్ట్ స్టాచ్యూ మాత్రమే ఉండేదట. అప్పుడైతే మా అక్క వాళ్ళు కోలన్న వేసి అక్కడ స్టాచ్యూ కనిపిస్తున్న కళ్ళు వెండివైతే పెట్టించారంట. ఎప్పుడంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అండి. అది నాకు ఇప్పటికి కూడా విగ్రహాన్ని చూస్తే అదే గుర్తొస్తుంది అన్నమాట. ఒకసారి మా నాన్న అయితే మాతో చెప్పారు.
ఇంక ఇక్కడైతే రాముల వారు, సీతమ్మ తల్లి ఒక ఏమంటారు టైల్స్ లాగా పెట్టేశారు. చాలా చక్కగా అనిపించింది అన్నట్లుగా అలా వీడియో అయితే తీశానండి. ఫైనల్గా మేము లోపల దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటికైతే వచ్చేసామండి. బయట వచ్చేసి కోలన్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ సేమ్ కలర్ కోట్ డ్రెస్సెస్ అయితే వాళ్ళు వేసుకున్నారు. కానీ మధ్యలో ఇద్దరు కలర్ డ్రెస్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మా ఊరి వాళ్ళే. వాళ్ళకు కూడా అక్కడ కోలన్న నేర్పిస్తున్న మాస్టర్ లాస్ట్ ఇయర్ అయితే నేర్పించారు. ఇంకా అన్నట్లుగా వాళ్ళతో కలిసి వీళ్ళిద్దరు కూడా వేస్తున్నారు అక్కడ కోలన్న. సుమారు అందరూ ఒకే ఏజ్లో అయితే ఉన్నారు. అందరూ చాలా చక్కగా అయితే అక్కడ కోలన్న అయితే వేశారండి. కాసేపు అయితే చూశాను. నెక్స్ట్ అవుట్ సైడ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పెద్ద మర్రి చెట్టు అండి. మర్రి చెట్టుకి పెద్ద పెద్ద ఊడలు అయితే ఉంటాయి. అక్కడ కోతులు కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. కోతులు అయితే ఆ ఊడల్ని పట్టుకొని చక్కగా డ్యాన్స్ వేస్తూ చాలా ఫన్ ఫన్గా అయితే అనిపించింది. కానీ మేము వీడియో తీసే టైంకి అక్కడైతే కోతులు అయితే లేవండి. టెంకాయలు కొడుతున్నారు కదా ఫ్రంట్ సైడు, అక్కడ ఉన్నాయన్నమాట కోతులన్నీ. అందుకే ఇక్కడైతే ఆడుకోవట్లేదు, లేదంటే అవి కూడా చాలా సరదాగా ఇక్కడ ఆడుకుంటాయి తెలుసా ఫ్రెండ్స్. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికైతే వస్తాము, వాటితో చాలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. చాలా ఫన్ ఫన్గా చేస్తూ ఉంటాయి అవి. ఒక కోతి ఇంకో కోతికి గీకడం, అది వచ్చేసి దీన్ని అరచడం, అట్లా బాగా ఫన్గా చేస్తాయండి. ఇంకా చుట్టూ అయితే వ్యూ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. టెంపుల్ వచ్చేసి స్మాల్గానే ఉంటుంది, కానీ చుట్టూ ప్లేస్, వరండా, బయట వచ్చేసి చెట్టు, ఈ మొత్తం చక్కగా చూడ్డానికి చాలా అందంగా అయితే ఉంటాయి. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ కాల్వ కూడా ఉంటుందండి. కాల్వలో కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. మేము కూడా చిన్నప్పుడు ఆ ఊడల్ని పట్టుకొని అలా చక్కగా ఊగేవాళ్ళం ఫ్రెండ్స్. అక్కడ చిన్నపిల్లలు అలా ఊగుతూ ఉంటే నేనైతే ముద్దుగా ఉంది కదా అన్నట్టుగా వీడియో అయితే తీశాను. ఇలా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇక్కడ వాటర్ అయితే ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా కాబట్టి వాటర్ అయితే కొంచెం తగ్గిపోయాయి, లేదంటే ఎప్పుడు చాలా ఫుల్గా అయితే ఉంటాయి అక్కడ వాటరు. ఈ మధ్య రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి స్టాచ్యూని అయితే పెట్టారండి. ఇక్కడికైతే వచ్చాము. టెంపుల్కి కొద్ది దూరంలోనే ఇక్కడ స్టాచ్యూ పెట్టారు. ఇంకా అక్కడికి కూడా వచ్చేసాము ఫైనల్గా.
ఇక్కడైతే మా పిన్ని ఇంకా నానమ్మ చక్కగా హాయ్ అయితే చెప్తున్నారండి. మా పిన్ని చాలా బాగా నన్ను ఎంకరేజ్ అయితే చేస్తుంది, ప్రతి వీడియోని నాకు షేర్ చేస్తుంది. ఇలా వీడియోస్ చెయ్యి, అలా వీడియోస్ చెయ్యి అనేసి చక్కగా నాకు చెప్తుందన్నమాట మా పిన్ని. ఇక్కడైతే నేను స్టెప్స్ దిగుతూ కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చేశానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో నిన్న పోస్ట్ చేశాను, మీరంతా చూసే ఉంటారు కదా. అలా కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్టెప్స్ అయితే పెట్టారు. ఇంకా పిల్లలైతే అక్కడికి ఎక్కుతూ ఉన్నారు అందరూ. ఇంకా మా బాబు కూడా నేను కూడా ఎక్కుతానమ్మా అనేసి చెప్పాడు. వద్దులే అనేసి చెప్పాను, కానీ వినకుండా కొంచెం దూరం అయితే వెళ్ళి ఇంకా మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాడండి. మనం చెప్తే వినరండి పిల్లలు, వాళ్ళు చెప్పిందే మనం వినాలి. కాబట్టి మా బాబు చెప్పిందే విని పైకైతే ఎక్కమన్నాను. ఇంకొంచెం పైకైతే వెళ్ళేసి భయపడిపోయి తనే కిందికైతే దిగేశారు. ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ కాలంలో ఉన్న పిల్లల బిహేవియర్. మా పిల్లలే అనుకున్నాను, కానీ బయట చూస్తే మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు మా పిల్లలు కూడా అంతే అనేసి. కాబట్టి ఇంకా పిల్లల వేలోనే మనమైతే వెళ్ళిపోయి వాళ్ళనే మళ్ళీ మన వేలేకైతే మార్చుకోవాలి అన్నదే నాకైతే అర్థమైంది. ఫైనల్గా మళ్ళీ కోలాటం దగ్గరికైతే వచ్చేసామండి. ఇక్కడ కోలన్న స్టిక్స్కి ఇలా మన జై శ్రీరామ్ అనేసే జెండాలనైతే అందులోకి వేసుకొని చాలా చక్కగా డ్యాన్స్ చేశారు ఈ పిల్లలైతే. నాకు చాలా ముద్దుగా అనిపించిందండి. మధ్య మధ్యలో డ్యాన్స్ వేస్తూ అలాగే కోలన్న స్టెప్స్ వేస్తూ చాలా చక్కగా ఎంటర్టైన్ చేశారు ఇక్కడ. ఇది ఏం సాంగ్ అంటే పుడితే పుట్టాలి హిందువుగా అనే సాంగ్ అండి. ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం తెలుసా ఫ్రెండ్స్. ఆ సాంగ్కి వీళ్ళ మూమెంట్కి వీళ్ళ స్టెప్స్కి చాలా చక్కగా అనిపించింది. మళ్ళీ రౌండ్గా ఆ ఫ్లాగ్స్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారండి. చాలా బాగుందండి అసలు. లైవ్లో చూస్తున్నట్లే మీకు కూడా కళ్ళకు కట్టినట్టుగా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కదా. నేను కూడా అంత హ్యాపీగానే ఫీల్ అయ్యాను. మీరు కూడా ఈ వీడియోని చూసి చక్కగా హ్యాపీగా ఫీల్ అయిపోండి, ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కోలన స్టెప్ అయితే వేస్తున్నారు. చాలా స్పీడ్గా చాలా చక్కగా వేశారు ఫైనల్గా పిల్లలైతే. ఇంకా చుట్టూ అయితే అలా అందరూ తిరుగుతూ ఉన్నారండి, కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది. మెయిన్గా చెప్పాలంటే ఈ టెంపుల్ చుట్టూ మొత్తం గ్రీనరీ అండి, గ్రీనరీగానే ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది క్లైమేట్.
చుట్టూ ఎండ ఉన్నా కూడా ఈ టెంపుల్ దగ్గరికి వచ్చామంటే టెంపుల్ దగ్గర చాలా కూల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ చెప్పాను కదా, పెద్ద పెద్ద మర్రి చెట్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా కోతులు, పక్కనే కాల్వ, వాటర్ ఈ మొత్తం ఉండడం వల్ల కొంచెం ఇంకొంచెం ఆహ్లాదకరంగా అయితే ఇక్కడ అనిపిస్తుంది. మళ్ళీ ఫైనల్గా రౌండ్గా అయితే పిల్లలందరూ తిరిగేస్తున్నారండి. మిడిల్లో ఉన్న మాస్టర్ కూడా మధ్య మధ్యలో స్టెప్స్ వేస్తూ వాళ్ళకి చక్కగా ఇంకొంచెం ఎనర్జీని అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మా పాప అయితే అసలు ఆగట్లేదండి, తను కూడా డ్యాన్స్ చేస్తుంది, అంత ఊపు వచ్చేస్తుంది అన్నమాట ఆ సాంగ్. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వేరే సాంగ్ అండి. ఇక్కడైతే మా క్యూట్ చిట్టి తల్లి ఏడ్చేసింది కాబట్టి నేను ఇంకా పాపనైతే ఎత్తుకున్నాను. ఐస్ కావాలనేసి అయితే చెప్తుంది. నేను సరదాగా వీడియో అయితే తీయమనేసాను. వీడియో కాల్ చూసి హాయ్ చెప్పమనేసి అయితే చెప్తే ఈ చిట్టి తల్లి హాయ్ కూడా చెప్పేసి చక్కగా మళ్ళీ ఐస్ అతని సైడే చూస్తుంది, ఉంటాడో ఐస్ వెళ్ళిపోతాడో అన్నట్లుగా మళ్ళీ ఉమ్మ కూడా పెట్టేసింది. చెప్పాను కదా ఫ్రెండ్స్, చిన్నప్పుడు అక్కడ పట్టుకొని చక్కగా మేము ఊగే వాళ్ళం అనేసి. ఇప్పుడు వెళ్ళాను కానీ భయమేసి మళ్ళీ పక్కకైతే వచ్చేసాను. ఒక్కసారిగా చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ అయితే అక్కడ గుర్తొచ్చేసాయి. కానీ ఇప్పుడు శారీ వేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అందులో చుట్టూ మనుషులైతే ఉన్నారు, కొంచెం షై ఫీల్ అనిపించి పక్కకైతే వచ్చేసాను. ఫైనల్గా భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వెళ్ళిపోయామండి. ఇంకా భోజనాల దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా తింటున్నాము. చాలా అంటే చాలా రష్ ఉంది భోజనాల దగ్గర కూడా. ఇంకా అందరిలో మధ్యలోకి అయితే వెళ్ళిపోయి పెట్టించేసుకొని పక్కకు వచ్చేసి తింటున్నామండి. ఇక్కడ మా చిట్టి తల్లికి మాత్రం మా అమ్మ తినిపిస్తుంది. ఇంకా అలా కూడా వీడియో అయితే తీసింది మా సిస్టరు. నాతో పాటు పక్కన ఉన్న పిల్లలు ఇద్దరు వచ్చేసి చెప్పాను కదా నాతో రీల్స్ చేసిన పిల్ల, నెక్స్ట్ వాళ్ళ సిస్టరు. ఇక్కడ ఫైనల్గా మా బాబు కూడా వచ్చేసాడు. ఇంకా బాబు కూడా అయితే అమ్మ తినిపించేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ ఉంటే చాలు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరికీ, ఇంకా అమ్మే చూసుకుంటుంది. ఇంకా నేనైతే నా పని నేనైతే చేసేస్తూ ఉంటాను. ఫైనల్గా ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏ తిరునాళ్ళకి వెళ్ళినా బొమ్మలు మాత్రం తప్పవు కదా. బొమ్మలు కొనిపి మమ్మీ అని ఏడవడానికి బొమ్మల వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా చక్కగా అక్కడ కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇటు సైడ్ వచ్చేసి బొరుగుల మిక్చర్, తినడానికి బొరుగుల మిక్చర్, ఐస్ క్రీమ్ కూడా వచ్చాయి. ఇంకా అలా చూపిస్తున్నాను. బొమ్మలు అయితే చాలా ముద్దు ముద్దుగా అయితే ఉన్నాయి అన్నట్టుగా అలా తీసాను వీడియో. ఇక్కడ వచ్చేసి బెలూన్స్, ఇంకా చిన్నప్పుడు అందరూ ఆడుకునే ఆటలు గురుగులు కదా, గురుగులు కూడా అక్కడైతే వచ్చేసాయి సెట్.
ఇంకా అలా అయితే చూపిస్తున్నాను. ఇప్పటికే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చేసి టెన్కి అయితే వచ్చాం టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ అయిందన్నమాట. ఇంకా లంచ్ చేసేసుకొని చక్కగా అక్కడ బొమ్మలు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళడానికి సిద్ధంగా అయితే ఉన్నామండి. మరొక్కసారి చుట్టూ వ్యూ చూపిస్తున్నాను, మీరంతా అయితే చూసేసేయండి. ఫైనల్గా మా టెంపుల్ దగ్గర చుట్టూ గ్రీనరీ, మధ్యలో చల్లగా కూల్ కూల్గా అయితే ఉంటుంది. ఎప్పుడు వచ్చినా మేము ఇలాగే చక్కగా అయితే ఎంజాయ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకా అయిపోయిందండి. ఫైనల్గా ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటోలో ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా చిట్టి తల్లి ఆటోలో ఉన్న అన్నయ్య అయితే సాంగ్స్ పెట్టాడు. ఇంకా అస్సలు ఆగకుండా చూడండి ఫ్రెండ్స్ ఎలా పాటలు పాడుతుందో, పాటలు పాడుతూ డ్యాన్స్ వేస్తుంది. ఇక్కడైతే మా పిన్ని హాయ్ చెప్పి మిస్ అవ్వకుండా అందరూ లైక్ చేయమని కూడా చెప్పేస్తుంది. ఇంకా మా చిట్టి తల్లి అయితే హ్యాండ్స్ ఊపుతూ చక్కగా డ్యాన్స్ చేస్తుంది. నేనైతే సరదాగా ఉంది కదా అని అలా వీడియో అయితే తీశాను. ఫ్రంట్ వచ్చేసి మా మమ్మీ ఇంకా మా నాన్నమ్మ అయితే కూర్చున్నారు. ఫైనల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేకాకుండా మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి ఫ్రెండ్స్. మీరు హనుమాన్ జయంతి రోజు ఎలా ఏ టెంపుల్కి వెళ్ళారో, ఎలా ఎంజాయ్ చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాస్ట్న వచ్చేసి ఇలా పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, మీరంతా పిక్స్ని కూడా చక్కగా చూసేసేయండి. ఇక్కడైతే ఇద్దరు పిల్లలు ఇంకా నేను అలా వీడియో అయితే దిగాము. ఇక్కడ పిల్లలిద్దరిని నిలబెట్టేసి ఫోటో అయితే తీశాను. ఇక్కడ అమ్మ ఇంకా ఇద్దరు పిల్లలు. ఫైనల్గా నేను కూడా అక్కడికైతే వెళ్ళేసి ఇలా ఫోటో అయితే దిగానండి. ఫైనల్గా మీకు దేవుడిని క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఇక్కడే అండి మా ఆంజనేయ స్వామి వచ్చేసి. ఇక్కడ చెప్పాను కదా ఒక పలక మీద ఇలా వేశారన్నట్టుగా, అది కూడా వీడియో తీశాను. నేనైతే చెట్టు దగ్గర అలా ఫోటో దిగాను. మా చిట్టి తల్లి అయితే ఫ్లేవర్ పెట్టుకొని ఎంత చక్కగా క్యూట్ స్మైల్ ఇస్తుందో చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చిన్న లైక్ చేయండి. Okay friends, bye.